మంచిగా వస్తుంది. మొత్తం వైట్ వస్తుంది స్టేజ్ పై.
అందరికీ శుభోదయం. విద్యార్థులందరికీ రాగానే మనకు అర్థమైపోయింది కదా, ఎందుకు సమావేశమయ్యాం? శ్రీనివాస రామానుజన్ బర్త్డే, పుట్టినరోజు ఎప్పుడు? రేపు, అంటే డిసెంబర్ 22 నాడు శ్రీనివాస రామానుజన్. మ్యాథ్స్ ఎవరైనా కనిపెట్టారా? మరి మ్యాథ్స్ ఎప్పుడు కనిపెట్టారు? ఇప్పుడు జీవ పరిమాణ సిద్ధాంతం ఎవరు కనుక్కున్నారంటే డార్విన్ అంటారు. మరి లెక్కలు ఎవరు కనుక్కున్నారు? లెక్కలు ఎవరు కనుక్కున్నారు? ఇది ఆది మానవుని కాలం నుంచి కూడా లెక్కలు వచ్చింది, లెక్కలు ఉన్నాయి. అయితే ఇప్పట్లాగా నెంబర్లు లేకుండే. అప్పుడు వాళ్ళకి ఎప్పుడో ఎట్లా అవసరం పడిందంటే, పశువులు ఉంటాయా? పశువులు మేపడం, లేకపోతే కొన్ని గులకరాళ్ళు పెట్టుకుంటుండే రాళ్ళు. ఇప్పుడు ఎన్ని పశువులు బయటికి పోతాయి, ఎన్ని జీవాలు బయటికి పోతాయో అన్ని రాళ్ళు పెట్టుకుంటుండే. రాళ్ళు పెట్టుకొని మళ్ళీ వచ్చినప్పుడు ఒక్కొక్క రాయి తీసుకుంటుండే. రాయి మిగిలిపోతే అర్థం ఎక్కడో పశువు మిస్ అయింది అని చెప్పేసి. కాబట్టి ఈ విధంగా కాలం నుంచి ఉంది. మరి దాన్ని డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ ఎక్కువగా గ్రీకులు దీని మీద ఎక్కువగా పరిశోధన చేసిండ్రు, దాన్ని అభివృద్ధి చేసినారు. కనుక్కోలేరు, ఎవ్వరు కనుక్కోలేరు, ఆల్రెడీ ఉన్నాయే అవి. దాన్ని ఏం చేసారు, పరిశోధన చేసి దాన్ని డెవలప్.
కూడా ఇన్ అడ్వాన్స్ రామానుజన్, శ్రీనివాస రామానుజన్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు. అయితే మామూలుగా రామానుజన్, అజిత్ తలపైకెత్తు, రామానుజన్ బర్త్డే 2. పోయిన సంవత్సరం మీకు గుర్తుకుందో లేదో, మనము ఒక క్విజ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది, చిన్న గేమ్, అవునా? గుణించాల యొక్క గేమ్. తర్వాత లాస్ట్ గిఫ్ట్ ఇవ్వడం కూడా జరిగింది. చాలా బాగా చెప్పారు, ఆయన పుట్టుక నుంచి ఆయన చనిపోయే వరకు ఏంది అని చెప్పి. అయితే అట్లాంటి వ్యక్తుల్లో ఒకరు. అయితే మనం ఇప్పుడు స్కూల్కి ఎందుకు వస్తలేరు మీరు అని మనం 10th class special classes start అయినాయి, స్కూల్కి ఎందుకు రాలేదంటే టీచర్ లాస్ట్ స్టేజ్లో ఆయన హాస్పిటల్లో ఉంటే హార్డీ అతన్ని చూడడానికి వచ్చిండ్రు. మరి అంత పేషెంట్ అసలు ఆయన చివరి రోజులు, ఆ రోజుల్లో కూడా ఆయన ధ్యాస అంతా ఆయనకున్నటువంటి కనెక్షను ఏర్పడుతుంది. అట్లా హార్డీ వచ్చినటువంటి మామూలుగా హార్డీ ఏం చేసిండ్రు, ఏముండే అక్కడ మాట్లాడించడానికి వచ్చినటువంటి మ్యాథమెటిషియన్, గ్రేట్ మ్యాథమెటిషియన్ హార్డీ యొక్క కారు నంబర్ యొక్క విశిష్టతను తెలపడం జరిగింది. 1729. మామూలుగా ఆ నంబర్ కూడా కొంచెం చూడడానికి ఆడ్ నంబర్ లాగా, అంత ఇష్టం లేనటువంటి నంబర్ లాగా అనిపిస్తుంది ఎవరికైనా కూడా. దాని యొక్క ప్రాముఖ్యతను ఆయన బెడ్ మీద ఉండి కూడా దాని యొక్క ప్రాముఖ్యతను చెప్పగలిగాడంటే శ్రీనివాస రామానుజన్ యొక్క లెక్కల మీద ఉన్నటువంటి మమకారము, ఆయన యొక్క గొప్పతనము మనం అందరము తెలుసుకోవచ్చు. ఇంకా మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి విషయం ఏంటి? ఆయన భారతీయుడు, మన భారతీయుడు, మనలో ఒకడు, great mathematician, Indian mathematician Srinivasa Ramanujan. అయితే ఆయనకి వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులకి, అక్కడ తిన్నటువంటి ఆహారము ఆయనకు పడక ఆయనకు జబ్బు చేసి చాలా చిన్న వయసులోనే చనిపోయాడు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన రాసినటువంటి, ఆయన చేసినటువంటి లెక్కలను ఇంకా కూడా పరిశోధనలు చేస్తున్నారు దానిపైన, దాన్ని తెలుసుకోవడానికి. మరి మనం చేయాల్సింది ఏంటి? లైక్ ఇప్పుడు మామూలుగా ఎవరమైనా హార్డ్ వర్క్ చేస్తే తపన మాత్రం అందరిలో ఉండాలి. కష్టపడన్నా నేర్చుకోవాలా, ఇష్టంతోనన్నా నేర్చుకోవాలా. అందరికీ మామూలుగా ఏమనిపిస్తుంది అంటే మామూలుగా స్కూల్ ఏజ్ పిల్లలకి వాళ్ళు భయపడేది గణితం సబ్జెక్టుకి, తర్వాత ఫస్ట్ గణితం, తర్వాత ఫిజికల్ సైన్స్, తర్వాత ఇంగ్లీష్, మూడు సబ్జెక్ట్సే కదా. తెలుగుకు భయపడుతున్నారు ఎవరన్నా? అట్లేం లేదు. అయితే పడుతున్నారు. మరి ఆలోచించండి, గణిత శాస్త్రవేత్తలు ఎంతమంది ఉన్నారు? అది ఒకవేళ హార్డ్ సబ్జెక్ట్ అయితే వాళ్ళందరూ దాని మీద ఎందుకు పరిశోధనలు చేస్తారు అంటే దాంట్లో అర్థమైంది. దాని మీద మనకు ఫస్ట్ మనం ప్రోగ్రామ్ ఇచ్చేస్తాం మన మైండ్కి ఏమని, ఇది సబ్జెక్ట్ హార్డ్, ఇది కాకరకాయ, ఇది చేదు, అట్లనే కాకరకాయ చేదు చూడగానే చేదు తినొద్దు, దాని నుంచి ఎంత ఆరోగ్యం వస్తుందో అది మర్చిపోతాం మనం. చేదు అదొకటే మైండ్లో ఫీడ్ అయిపోతుంది కాబట్టి ఎవరన్నా వంట చేస్తే కూడా ముట్టరు అన్నట్టు. అదే విధంగా స్కూల్లో వేయగానే ఒరే లెక్కలు చాలా కష్టపడి చదువు చేయాల్సి వస్తుంది, లెక్కలు చాలా హార్డ్ సబ్జెక్ట్. చిన్నప్పటి నుంచే మీకు చెప్తుంటాం, మీకు తెలివి వచ్చినప్పటి నుంచి. మీకు స్కూల్లో వేసినప్పుడు తెలివి వచ్చిన తర్వాత అంటే స్కూల్లో 3 సంవత్సరాలకి ఇప్పుడైతే 5 సంవత్సరాలకి జాయిన్ చేస్తున్నారు, కానీ ప్రైవేట్ స్కూల్స్లో అయితే 3 సంవత్సరాలకే కదా జాయిన్ చేస్తారు. ఆ జాయిన్ చేసిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత మనకి మనిషికి కొంచెం అర్థమవుతుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏం చెప్తుంటారు, లెక్కలు బాగా నేర్చుకో, లెక్కలు బాగా నేర్చుకో, లెక్కలు చాలా గొట్టు, అంతే కదా, హార్డ్ సబ్జెక్ట్. ఇక అది మైండ్లో ప్రోగ్రామింగ్ ఇచ్చేస్తుంటుంది, ఫీడ్ అయిపోతుంది అన్నట్టు. ఆహా లెక్కలు అంటే హార్డ్ సబ్జెక్ట్. అందుకోసం దానికి ఏం చేస్తుంటాం మనము, ఎవరైతే ఇష్టం లేని వాళ్ళకు దూరంగా ఉంటాం కదా, అట్లా సబ్జెక్ట్ లోపల గణితానికి కూడా మనము డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంటాం. అట్లా ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేసి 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 ఆ డిస్టెన్స్ ఎక్కువైపోతుందా తగ్గుతుందా? ఎక్కుతుంది, ఎక్కువైపోతుంది. ఇంత ఇప్పుడు ఇష్టం లేని వ్యక్తి, ఇప్పుడు ఒకసారి ఒక మనిషి అంటే ఇష్టం లేదు అన్నప్పుడు కొంచెం దూరం ఉంటాం, ఇంకొకసారి ఎక్కడ దూరం నుంచి అమ్మ ఆ మనిషి దగ్గర పోవద్దని చెప్పేసి ఇంకా కొంచెం దూరం వెళ్ళిపోతాం, ఇంకొకసారి ఎక్కడైనా వేరే దగ్గర కనిపిస్తే దూరం. అట్లా ఇష్టం లేనటువంటి వ్యక్తికి ఏ విధంగా దూరం వెళ్ళిపోతామో మనము ఇష్టం లేని సబ్జెక్ట్ కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి అట్లా దూరం మెయింటైన్ చేసుకుంటూ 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 10th క్లాస్కి వచ్చేసరికి గణితము అంటే హార్డ్ సబ్జెక్ట్, దానికి ఒక టైటిల్ ఇచ్చేస్తాం మనం. కానీ చాలా తప్పదు. ఎందుకంటే నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పినాను, ప్రొద్దున 4ంటికి బ్రహ్మ ముహూర్తం అని చెప్తాం. ఆ టైం లోపల ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఆ టైం లోపల లేచి మనకు ఏదైతే హార్డ్ అనిపిస్తే, హార్డ్ అసలు ఏ సబ్జెక్టు కాదు. అట్లయితే మ్యాథమెటిషియన్స్ ఉండనే ఉండరు మన హార్డ్ సబ్జెక్ట్ అయితే.